వల్లి, భాగ్యం, ఆనందరావు ఒక దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే నర్మదా, ప్రేమ వచ్చి ఏంటి మళ్ళీ ఏం గుడుపుటాని చేస్తున్నారు, మళ్ళీ ఎవరి కుంప ముంచడానికి మాట్లాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటారు. ఇంకా వల్లి ఏమో అలాంటిదేం లేదు, మేము మాట్లాడుకుంటున్నాం నిజమే, కానీ అమూల్య గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు అమూల్య మెడలో విశ్వ తాళి కట్టలేదంట, ఆ అమూల్య వెనకాల ఎవరో ఉండి ఇదంతా చేస్తున్నారంట, అదే నాకు విశ్వ చెప్పాడు అని వల్లి అంటూ ఉంటే వాళ్ళిద్దరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు నర్మదా, ప్రేమ. ఓ అవునా, సరే ఇప్పుడు మీరు ఆ విషయం పక్కకు పెట్టండి, కానీ మీరు చేసే పనుల గురించి మామయ్య గారికి తెలిసిందంటే అమూల్యని విశ్వ దగ్గరికి పంపించింది, ఆ అమూల్యపైకి విశ్వాని ఆ విశ్వ అమూల్య ప్రేమించుకునేలా చేసింది అంతా మీరే అని చెప్తే మిమ్మల్ని ఏం చేస్తారో ఒకసారి ఆలోచించుకోండి అని నర్మదా, ప్రేమ చెప్పి వాళ్ళని గట్టిగా కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మో మళ్ళీ గట్టిగా మాట్లాడితే మనమే దొరికిపోతాం అని వల్లి వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. మరోవైపు ప్రేమ, నర్మదా ఇద్దరు రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క ఈ విషయం అమూల్య మెడలో తాళి వేసుకుని అలా రమ్మని చెప్పింది నేనే అని అందరికీ తెలిస్తే ఎలా అక్క, నాకు మా ఇంట్లో నాకు చాలా భయం వేస్తుంది అని ప్రేమ అంటూ ఉంటే, నువ్వు ఎందుకు చేసావో ఎలా చేసావో నాకు తెలుసు ప్రేమ, ఆ విషయం తెలిసిన తర్వాత అందరూ అర్థం చేసుకుంటారు, కానీ మన అమూల్య ఈ విషయం ఏమో నీ పేరు బయట పెట్టదులే, లేకపోతే అలా జరగకపోయి ఉంటే అమూల్య పరిస్థితి ఏమై ఉండేది, నలుగురిలో అందరి పరువు కూడా పోయేది కదా, ఇప్పుడంటే పెళ్లి చేసుకుంది అన్నట్టుగా ఎక్కడి వాళ్ళు అక్కడ సైలెంట్గా ఉన్నారు, పర్వాలేదులే నువ్వేం టెన్షన్ పడకు, ఏదైనా జరిగితే అక్కడి వరకు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని నర్మదా ప్రేమకి ధైర్యం చెప్తూ ఉంటుంది.